మాతృవియోగంతో దుఃఖంలో ఉన్న మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ను పరామర్శించారు ముఖ్యమంత్రి revanthreddy. Hyderabad చెర్లపల్లిలోని Bonthu Rammohan నివాసానికి వెళ్లి ఆయన్ను పరామర్శించిన సీఎం కమలమ్మ చిత్రపటానికి నివాళులర్పించారు. 2 రోజుల క్రితం Bonthu Rammohan తల్లి కమలమ్మ మరణించిన సంగతి తెలిసిందే. అమెరికా కేంద్రంగా కార్యకలాపాలు సాగించే ఆర్ఎక్స్ బెనిఫిట్స్ అనే సంస్థ దేశంలోనే మొదటిసారి hyderabadలో గ్లోబల్ సామర్థ్యం కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుందని పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వెల్లడించారు. ఆ సంస్థ CEO వెండి బార్నెస్, అదేవిధంగా CFO తాడ్ క్వియాట్ కోస్కి శ్రీధర్ బాబుతో భేటీ అయ్యారు. వచ్చే 2 ఏళ్లలో ఆర్ఎక్స్ బెనిఫిట్స్ కేంద్రం ఏర్పాటు చేస్తుందని, తద్వారా 300 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని మంత్రి తెలిపారు. వ్యాపార విస్తరణకు అనుకూల వాతావరణం ఉండటం, మౌలిక సదుపాయాల పరంగా ఎటువంటి సమస్యలు లేనందున ఆర్ఎక్స్ బెనిఫిట్స్ hyderabadను ఎంపిక చేసుకుందని పేర్కొన్నారు. ఆధునిక సాంకేతిక, జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో వివిధ రంగాల్లో డిజిటల్ పరివర్తన అనివార్యంగా మారిందని శ్రీధర్ బాబు వెల్లడించారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి ktr తనను రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేయడంతో భావోద్వేగానికి లోనై నాగార్జున కుటుంబం సమంతపై మాట్లాడానని మంత్రి కొండా సురేఖ తెలిపారు. తనకు ఎవరిపై వ్యక్తిగత ద్వేషం, కోపం లేదన్న కొండా సురేఖ అనుకోకుండా ఒక కుటుంబం పేరు తీశానని పేర్కొన్నారు. ఆ కుటుంబం ట్వీట్ చూశాక చాలా బాధపడ్డానని, తాను బాధపడుతున్నట్లు ఇంకొకరు బాధపడొద్దనే వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నానని మంత్రి తెలిపారు.
నిన్న గాంధీ భవన్లో మాట్లాడేటప్పుడు మరి ktr గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ ktr విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ, దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
మంత్రి కొండా సురేఖ సినీ రంగంలోని వ్యక్తుల గురించి చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. అనుకోకుండా తాను ఆ వ్యాఖ్యలు చేశానని, వాటిని ఉపసంహరించుకున్నట్లు సురేఖ చెప్పారన్నారు. ఈ ఘటనపై ఆమె ఎక్స్లో పోస్ట్ చేయడంతో పాటు మీడియాతోనూ చెప్పారని చెప్పారు. అయితే అందుకే సినీ ప్రముఖులు ఈ అంశానికి ముగింపు పలకాలని కోరారు.
సినిమా పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం, నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖ విషయం ప్రస్థానం తీసుకురావడం, దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం, ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. పత్రికాముఖం కూడా మాట్లాడడం జరిగింది. నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి, ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని. ఇక్కడ ఇరువైపులా మహిళలే ఉన్నారు. ఇరువైపులా మహిళలు ఉన్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. మంత్రి గారు కూడా రాత్రి ట్వీట్ చేస్తూ ఆవిడ చెప్పిన మాటలు, నా వ్యాఖ్యలు యొక్క ఉద్దేశం మహిళల పట్ల అహంకార ధోరణి ప్రశ్నించడమే కానీ మీ యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం కాదు. స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాకుండా ఆదర్శం కూడా. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తానికి గురైతే బేషరతుగా నా వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నా అనే మాట చెప్పడం జరిగింది. నేను పెద్దలకు విన్నవిస్తా ఉన్నాను. ఈ అంశంలో మంత్రి గారి పట్ల ktr అనుయులు, ktr పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరిమణికి నూలుపోగు దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు. ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఇరువైపుల మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడే సంప్రదాయం లేదు కాబట్టి ఆవిడ బేషరతుగా ఆవిడ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంది కాబట్టి ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని నేను సినీ ప్రముఖులకు పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇక మీదట కూడా మంత్రులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాను. ధన్యవాదములు.
తెలంగాణ రైతులను కడుపులో పెట్టుకుని చూసుకుంటామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసానిచ్చారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మార్కెట్ కమిటీ కొత్త పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తుమ్మల నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. తల తాకట్టు పెట్టి అయినా సరే రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అతి త్వరలో రైతులకు 2 లక్షల రుణమాఫీ పూర్తి చేస్తామని cm revanth reddy హామీ ఇచ్చారని గుర్తు చేశారు. పండించిన ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. ప్రభుత్వం చేపడుతున్న మూసి సుందరీకరణ ఓకే, కానీ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఫార్మాసిటీ ఏర్పాటుతో మంజీరాను ఏం చేయబోతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. ఇవాళ ఆయన ఫార్మాసిటీ ఏర్పాటుతో కోల్పోతున్న పంట పొలాలను పరిశీలించారు. అదేవిధంగా అక్కడున్న రైతులతో కాసేపు ముచ్చటించారు. జహీరాబాద్లో ఫార్మాసిటీ ఏర్పాటుతో అనేక సమస్యలు ఉత్పన్నం అవుతాయని ఆరోపించారు. ఫార్మాసిటీ నుంచి వచ్చే వ్యర్థ జలాలు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న నక్కవాగు, చాకలివాగు, కోటవాగు, న్యాల్కల్ వాగుల్లో కలుస్తాయని తెలిపారు. అక్కడి నుండి ఆ నీరంతా వెళ్ళి శనగపల్లి ప్రాజెక్టులోకి వెళ్తాయని, అక్కడి నుంచి పెద్దవాగు ద్వారా మంజీరాలో పడతాయని పేర్కొన్నారు. దీంతో పాలలాంటి మంజీరా కాలుష్యకారకంగా మారుతుందని హరీష్ ఆవేదన వ్యక్తం చేశారు. దేవీ నవరాత్రుల సందర్భంగా బల్కంపేట ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్నారు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. ఆలయ పండితులు పూర్ణకుంభంతో వారికి స్వాగతం పలికారు. ఎల్లమ్మ తల్లిని దర్శించుకుని తలసాని పూజలో పాల్గొన్నారు. తొలి పూజ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిచ్చారు అమ్మవారు.
నామ్నేస్యాం సాయి నామ్నేస్యాం మైత నామ్నేస్య తారక నామ్నేస్యాం శ్రీవేణి నామ్నేస్య సహ కుటుంబానాం సబాంధవనాం క్షేమస్థైర్ధర్మార్థకాం మోక్ష చతుర్విధ బలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి రేణుకా దేవతాభ్యో దాసక్తి అర్చన భోజనం దాసక్తి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, విద్యాయ నమః, సర్వభూతప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, సురభ్యే నమః, ప్రభాత్మే నమః, వాచవ్యే నమః, పద్మలయాయ నమః, శుచే నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, సుధాయ నమః, హిరణ్మయే నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః, వివావర్తిన్యే నమః, ఆదిత్యే నమః, నైత్యే నమః, ద్రవ్యదాసక్తి పునరాచమన్యం సమర్పయామి. జై బోలే.
బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంపై భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ నాయకులు, కార్యకర్తలతో బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమావేశమై దిశానిర్దేశం చేశారు. ఇప్పటి వరకు జరిగిన సభ్యత్వాలు లక్ష్యానికి అనుగుణంగా జరగాల్సిన సభ్యత్వ నమోదుపై కార్యాచరణ గురించి కూలంకషంగా చర్చించి పలు సూచనలు చేశారు. రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక చోట కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. గ్రూప్ 4 ఫలితాలు ప్రకటించాలని డిమాండ్ చేస్తూ గాంధీ భవన్ను అభ్యర్థులు ముట్టడించారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి 2 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు తుది ఫలితాలు ప్రకటించకపోవడం దారుణమని మండిపడ్డారు.
2024 ఫిబ్రవరి 2 తారీఖు జిఆర్ఎల్ రిలీజ్ అయింది. అంటే ఇప్పుడు 2024 అక్టోబరు, అంటే 9 నెలలు అవుతుంది మా జిఆర్ఎల్ రిలీజ్ అయ్యి కూడా. అయినా కూడా మా అపాయింట్మెంట్స్ అనేది ఇంకా రిలీజ్ కాలేదు, ఫైనల్ సెలక్షన్ ఇంకా రాలేదు, అపాయింట్మెంట్స్ కూడా ఇంకా రిలీజ్ కాలేదు. సో కాబట్టి మేము ప్రభుత్వాన్ని అభ్యర్థించడం కోసం, రిక్వెస్ట్ చేయడం కోసం ఇక్కడ గాంధీ భవన్కి వచ్చినాం. సో అక్కడ సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయని చెప్పి మాకు పోలీస్ వాళ్ళు ఇక్కడ చేసుకోమని ఇక్కడ చెప్పారు. సో అందుకని మేము ఇక్కడ వచ్చి మా నిరసన తెలియజేస్తున్నాం. డిఎస్సి పరీక్ష 56 రోజులు అవుతుంది. ఆ పరీక్ష అయిపోయిన 56 రోజులకే వాళ్ళకు సీఎం గారు అపాయింట్మెంట్స్ ఇస్తారు దసరా కానుకగా. గ్రూప్ 4 రిజల్ట్ అనేది రిలీజ్ అయ్యి కూడా ఫిబ్రవరిలో అయింది, 9 నెలలు అవుతుంది. దగ్గర దగ్గర 460 రోజులు అవుతుంది ఎగ్జామ్ అయిపోయి కూడా. ఈ 460 రోజులైనా కానీ గ్రూప్ 4 రిజల్ట్ గురించి సీఎం గారు ఏ పబ్లిక్ మీటింగ్లో కానీ లేకుంటే బయట మాట్లాడడంగా జరగలేదు. ఓన్లీ డిఎస్సి మీదనే వాళ్ళు ప్రేమ చూపిస్తారు, గ్రూప్ 4 అనేది వాళ్ళు పక్కన పడేస్తారు. మేము టీఎస్పీఎస్సీకి పోయి ఎన్నిసార్లు అడిగినా కానీ 2 నెలల్లో వస్తుంది, 3 నెలల్లో వస్తుంది, మీది లాస్ట్ ఇది అది అని మమ్మల్ని చెప్పి కుదరగొడుతున్నారు. కాబట్టి మేము గ్రూప్ 4 ఫలితాలను వెంటనే దసరా రూపు మా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చి మమ్మల్ని అపాయింట్మెంట్స్ ఇచ్చి మమ్మల్ని ఉద్యోగాలలో చేర్చుకోవాలని మేము కోరుతున్నాము.
నుంచి ఒక ఎగ్జామ్ ప్రిపేర్ కావడానికి కష్టపడతాం. మేము సంవత్సరం 2 సంవత్సరాలు అంత కష్టపడి గ్రూప్ 4 ఎగ్జామ్ రాసినాం, అది మా బాధ్యత. మేము కష్టపడడం, ఇప్పుడు అందరికీ జాబ్స్ వస్తున్నాయి. కానీ రిజల్ట్ రావడానికి కూడా మేము ఎందుకు కష్టపడాలి? అది ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి, వాళ్ళ ప్రాసెస్. అది కూడా మేమే కష్టపడాలంటే ఎందుకు? మేము ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి, ఇప్పుడు 1.5 ఇయర్ దగ్గర దగ్గర అవుతుంది ఖాళీ ఉన్నాం. మేము ఏదైనా జాబ్ పోయినా కానీ వాడు ఏం చేసినారా 2 ఇయర్స్ అంటే మేము జస్ట్ ఏంది ఇట్లా గవర్నమెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినామంటే సీదా రెజ్యూమ్ తీసి పక్కన పడేస్తుండు. మాకు అది ఆప్షన్ లేదు, ఇది ఆప్షన్ లేదు. ఇంట్లో ప్రెషర్ ఉంటుంది, పెళ్ళిళ్ళ ఏజ్ ప్రతి ఒక్కరికి ఇప్పుడు 30కి వచ్చేస్తున్నారు. మేము ఇప్పుడు జాబ్ చేసుకోవాలి, మాకు ఇంత కష్టపడి 2 సంవత్సరాలు అయినాక ఇప్పుడు కూడా మేమే వెనక తిరిగితే ఇంకా గవర్నమెంట్ ఎందుకు? మేమే ఎఫ్ఎస్ఆర్ ఇప్పుడు ఏంటది మన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రావాలనే దానికి మేమే కొట్లాడాలి, వెరిఫికేషన్కి మేమే కొట్లాడాలి. దానికి నెల రోజులు అయ్యేదానికి 3 నెలలు అయింది, దానికి మేము ఆయనం తిరిగినాము. దానికి అంత లేట్ అయినా కానీ చేసినాం. ఇప్పుడు అది అయిపోయింది, ఎలా అయిపోయింది, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా ఇవ్వట్లేదు అంటే మేము ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? ఇంకొక ఇయర్ వెయిట్ చేయాలా? వాళ్ళు ఎవరో క్యాన్సిల్ చేస్తా అంటారు. వాడు క్యాన్సిల్ చేసేదానికి వాడు చదువుకొని ఇంకోటి రాసుకోవాలి, కానీ మళ్ళీ అది కూడా లైక్ క్యాన్సిల్ చేసుకుంటా పోతే ఇట్లనే అవుతుంది. మా రిజల్ట్ జల్లి రావాలి, డిఎస్సి వాళ్ళది ఇంత జల్లి అయిపోయింది, మాది ఎందుకు లేట్ అవుతుంది అనేది మేము గట్టిగా క్వశ్చన్ చేస్తున్నాము. ఇది కంటిన్యూ అయితేనే ఉంటుంది. మాకు రిజల్ట్ వచ్చే వరకు మాత్రం మేమైతే దసరా ముందు మాకు రిజల్ట్ ఖచ్చితంగా కావాలి.
నోటిఫికేషనే కొనసాగింది. 2 మంత్స్ అయిపోయి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 4-5 మంత్స్ అవుతుంది. మాకు అయినా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ రిలీజ్ చేయడం లేదు. డిఎస్సి వాళ్ళకైతే ఓన్లీ 2 మంత్స్లో మొత్తం రిజల్ట్స్ అయిపోయి ఇప్పుడు వాళ్ళకి అపాయింట్మెంట్స్ కూడా డిసెంబర్ 9న, అక్టోబర్ 9న దసరా రోజు వాళ్ళకి పెద్ద కానుక ఇస్తున్నారు. అలాగే గ్రూప్ 4 అందరు అభ్యర్థులకు 8,000 అభ్యర్థులు కూడా దసరా లోపు final selection result list plus appointment ఇవ్వగలరు. మేము అందరం ఈరోజు ఇక్కడ వచ్చి సీఎం గారిని వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాము.
మంత్రి కొండా సురేఖపై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. బంజారాహిల్స్ ఏసీపీ వెంకట్రెడ్డి, సిఐ రాఘవేందర్లకు వేరువేరుగా ఫిర్యాదు కాపీలను అందజేశారు కార్పొరేటర్లు మన్నె కవితారెడ్డి, దేదిప్య, హేమ. మంత్రి సురేఖపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, పోలీసు అధికారులు న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. కొండా సురేఖ తక్షణమే మాజీ మంత్రి ktr తో పాటు నటీమణులందరికీ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
నిన్న కొండా సురేఖ గారు మీ మీడియా సాక్షిగా ఏం మాట్లాడారో ktr గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యల మీద మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ మహిళా కార్పొరేటర్లందరం కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆవిడ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే బహిరంగంగా ఒక మంత్రివర్గంలో ఒక మంత్రి పోస్ట్లో ఉండి ఆవిడ ఒక మహిళ అయి ఉండి సాటి మహిళల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఎందుకంటే యావత్ రాష్ట్రం మహిళల్ని అవమానించినట్టు మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఒక మహిళ అయి ఉండి ఒక మంత్రి పదవిలో ఉంటూ ఒక పొజిషన్లో ఉంటూ కూడా ఆవిడ ఇలా మాట్లాడడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. ఆవిడ ఎలా మాట్లాడుతున్నారంటే ఏదో ప్రత్యక్షంగా ఆవిడ కళ్ళ ముందు చూసినట్టు, ఏదో డ్రగ్స్ అని చెప్పి, రేవ్ పార్టీలు అని చెప్పి అలా సమంత గారి మీద కానీ రకుల్ ప్రీత్ సింగ్ మీద కానీ ఇలా చేసిన వ్యాఖ్యల్ని యావత్ రాష్ట్రం అంతా తెలంగాణ రాష్ట్ర మహిళలందరినీ కూడా అవమానించినట్టు మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు వరకు సినీ ప్రముఖుల్ని ఈ రాజకీయ కోణంగా ఎప్పుడు కూడా సినీ ప్రముఖుల్ని మేము తీసుకురాలేదు. గత 10 సంవత్సరాలు కూడా మీరు చూసుకుని ఉంటే ఇట్లాంటి వ్యాఖ్యలు ఏ అపోజిషన్ లీడర్ మీద కూడా ఎవరు కూడా చేయలేదు. మేము ఏం చేసుకున్నా కూడా మా పథకాలు, మా అభివృద్ధి కార్యక్రమాలతోనే ముందుకెళ్ళాం. కానీ ఏదన్నా ఉంటే పథకాల మీద, అభివృద్ధి మీద మనం మాట్లాడుకుంటూ వెళ్ళాలి. కానీ ఒక రాజకీయంగా ఒక పదవిలో ఉండి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా తప్పు అని ఈ సందర్భంగా మీ ద్వారా ఆవిడకి మరోసారి మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి వ్యాఖ్యలు ఆవిడ ఇమీడియట్ గా వెనక్కి తీసుకొని ktr గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. మేము ఈ రోజు ఏసీపీ గారికి, సిఐ గారికి కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా వారు యాక్షన్ తీసుకుంటాము, లీగల్ గా ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటామని చెప్పి ఒక ఎక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు. బట్ పోలీస్ వాళ్ళు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, వెంటనే దీని మీద యాక్షన్ తీసుకుంటే సొసైటీకి అందరూ ఒకటే, లా ముందు ప్రతి ఒక్కళ్ళు ఒకటే అని చెప్పి మీరు దానికి సమాధానం చెప్పినట్టు మేము భావిస్తాము.
కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఏసీపీకి కూడా అలాగే సిఎస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. మరి ఇలాంటి అనుచిత వాక్యాలు మాట్లాడిన కొండా సురేఖ గారి మాటలు ఏవైతే ఉన్నాయో దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పినప్పటికీ కూడా మరి ఏసీపీ గారు కానీ అలాగే సిఎస్ఆర్ కానీ సానుకూలంగానే స్పందించారు. తప్పకుండా చర్యలు తీసుకుంటామనే విషయంలో వాళ్ళు భావిస్తూ ఆ విషయం చెప్పారు. అలాగే మాకు అక్నాలజ్మెంట్ కాపీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఒక కపుల్ ఆఫ్ డేస్ అడిగారు. ఇప్పుడు ఇచ్చిన సబ్మిట్ చేసిన కాపీస్ కూడా వాళ్ళు కోర్టుకు కూడా పంపించడం జరుగుతూ ఉంది. సో తక్షణమే చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. Thank you.
Yellamma బండలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇష్టానుసారంగా గడువు ముగిసిన మందులను ఆరోగ్య కేంద్రం వెనుక వైపు పడేస్తున్నారని బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. డివిజన్ అధ్యక్షుడు కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సురభి రవీంద్రరావు, కుమార్ యాదవ్ నేతృత్వంలో పట్టణ ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, కనీసం రోగులను కూడా పట్టించుకోకుండా సమయపాలన లేకుండా ఇష్టం వచ్చిన సమయానికి వస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం ఇక్కడికి వచ్చే రోగులకు సౌకర్యాలు కూడా లేవని, మందులు ఇవ్వకుండా లేవని చెబుతూ దాటవేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు.
24 డివిజన్లో ఎల్లమ్మ బండలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను డివిజన్ అధ్యక్షులు కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ సందర్శించడం జరిగినది. మేము ఇక్కడికి వచ్చి చూస్తే పేషెంట్స్ చాలామంది ఉన్నారు. డ్యూటీలో ఉన్న డాక్టర్స్ లేరు, ఇన్ఛార్జ్ డాక్టర్ లేడు, మెడికల్ ఆఫీసర్ లేడు. వాళ్ళు చాలామంది ఇక్కడ పేషెంట్స్ని కలిస్తే వాళ్ళు రకరకాల ఇబ్బందులు చెప్తున్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాయకుండానే ఇక్కడ ఉన్న అసిస్టెంట్స్ మాకు మందులు ఇస్తున్నారని వాళ్ళు మాకు చెప్పడం జరుగుతున్నది. ఈ పరిసర ప్రాంతం చూస్తే ఎట్లా ఉన్నదంటే ఒక అరణ్యంలో ఉన్నట్టు ఉన్నది ఈ ప్రాంతం అంతా. ఎక్కడ చూసినా వెనుక బ్యాక్ సైడ్ చూస్తే పేషెంట్స్కి మెడిసిన్స్ ఇస్తలేరు. బ్యాక్ సైడ్ చూస్తే దాదాపు ఒక ట్రాక్టర్ నిండా మెడిసిన్స్ ఇక్కడ గల్లీలో పడేసి ఉన్నాయి. మరి ఎంతవరకు దీన్ని ఎందుకు పడేశారు? ఇలా ఇక్కడ పడేయాల్సిన అవసరం ఏమైంది? అవి ఎక్స్పైరీ అయినవా? ఎక్స్పైరీ అయితే ఒక ఎక్స్పైరీ అయిన వాటిని వాడికి ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ప్రకారం మీరు ప్యాక్ చేసి అవి రిటర్న్ పంపాలి. మీరు ఎక్కడికైతే తెచ్చుకున్నారో ఎక్కడికైతే రిటర్న్ పంపాలి, అక్కడికి పంపకుండా ఇక్కడ అంతా పడేసి డాక్టర్ల డ్యూటీలో లేకున్నా కానీ ఇళ్ళల్లో ఉండి కూడా ఇక్కడ అటెండెన్స్ ఉంటున్నది.
మేము నిన్న మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ ఆసుపత్రి ఆవరణంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయాలని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వెంటనే మొదటగా మాకు కనపడ్డది ఈ హాస్పిటల్ వెనకాల ఎక్స్పైర్ అయినటువంటి కొన్ని వేల రూపాయల మందులు కనపడ్డాయి, మాకు టాబ్లెట్స్ కనపడ్డాయి. మేము వెంటనే సంబంధిత ఇక్కడ మెడికల్ ఆఫీసర్ కాల్ చేసి మాట్లాడడం జరిగింది. వేల వేల రూపాయల ఈ టాబ్లెట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, ఎందుకు మీరు దీని మీద అంటే దీనికి డిస్పోజల్ చేయాలి కదా అని చెప్పేసి మెడికల్ ఆఫీసర్ తోటి మాట్లాడితే మెడికల్ ఆఫీసర్ ఏం మాట్లాడతారంటే మాకు కొత్త బిల్డింగ్ కావాలి అని అంటాడు. కొత్త బిల్డింగ్ కావాలంటే ఎవరి వాళ్ళ కొత్త బిల్డింగ్ మెడికల్ ఆఫీసర్కి అంటే ఉన్న బిల్డింగ్ని పరిశుభ్రం చేసుకోవయ్యా అంటే ఉన్న బిల్డింగ్ దగ్గర ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రం చేసుకోవాలి, ఆ ఎక్స్పైర్ అయినటువంటి టాబ్లెట్లను డిస్పోజల్ చేసుకోవాలా కదా అని చెప్పి మేము మాట్లాడితే మెడికల్ ఆఫీసర్ ఏమో కొత్త బిల్డింగ్ కావాలంటున్నారు. కొత్త బిల్డింగ్ కావాలని చెప్పేసి మెడికల్ ఆఫీసరు మరి ఎంతమందికి నువ్వు అప్లికేషన్ పెట్టినావు, మరి దాని మీద అసలు స్పందన లేదు, అడిగితే స్పందన లేదు. ఇవాళ కూడా దానిలో భాగంగా ఇవాళ ఇక్కడికి వచ్చిన మీ మెడికల్ ఆఫీస్ మా పార్టీ నాయకులు అందరితో కలిసి ఇవాళ ఈ పిఎస్ సెంటర్ని సందర్శించడం జరిగింది. ఇవాళ ఇక్కడ 11 దాటింది, 11:30 అవుతున్నా కూడా ఇప్పటికీ ఇంకా మెడికల్ ఆఫీసర్ ఇవాళ ఆసుపత్రికి రాలేదు. ఏంటిదయ్యా అంటే రాడు అంటే ఆయనకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఇవాళ కూతపేట దూరంలో ఎమ్మెల్యే ఇంటికి కూతపేట దూరంలో ఉన్నటువంటి ఈ పిహెచ్ సెంటర్ ఇట్లా ఉంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, బస్తీ దవాఖానాల పరిస్థితి ఇంకా ఎంత అధ్వాన్నంగా ఉన్నదో ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటరు అనేక సార్లు నేను ఇక్కడ ప్రాథమిక ఆసుపత్రులను సందర్శించినాను, దవాఖానకు పోయినాను, రోగులను చూసి వచ్చినాను, డాక్టర్లతో మాట్లాడినని చెప్పేసి చాలాసార్లు చెప్పినావు కదా అయ్యా కార్పొరేటర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలని కనపడలేదా? ఎక్స్పైర్ అయినటువంటి టాబ్లెట్లు వేల వేల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం అవుతూ ఉన్నటువంటి ఆ వ్యవస్థ నీకు కనపడలేదా అని చెప్పేసి నేను స్థానిక కార్పొరేటర్ గారిని అడుగుతా ఉన్నా.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు కూకట్పల్లిలోని చిత్తారమ్మ దేవాలయంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఉదయం 5 గంటలకు అమ్మవారికి పంచామృతాలతో విశేష అభిషేకం, అనంతరం చండీ హోమం నిర్వహించడం జరుగుతుందని ఆలయ పూజారి శ్రీనివాస్ శర్మ తెలిపారు. దసరా నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు అవ్వాలని ఆయన కోరారు.
కింకారాసన గర్భితాం నలసికాం సౌ క్లీం కళా బిభ్రతిం సౌవర్ణాం వరదార్ని వరదాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాం ఉజ్వలాం. భక్త మహాశైల విజ్ఞప్తి, మన కూకట్పల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ చిత్తారమ్మవారి దేవాలయం నందు దేవీ నవరాత్రులు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడతాయి. ఈ రోజు వచ్చే అమ్మవారి అలంకారము బాలా త్రిపుర దేవి అలంకారము. ఇవాళ అమ్మవారికి చండీ హోమం కూడా నెరవేర్చింది. కలశ స్థాపన, అంకురార్పణ, కలశ స్థాపన, కుంకుమార్చన, హోమం నిర్వహించబడుతున్నాయి.
దసరా నవరాత్రి పండుగ సందర్భంగా బాగంబర్పేటలోని నవ్య నిత్య స్కూల్లో చిన్నారులతో దసరా వేడుకలు ఘనంగా నిర్వహించారు. చిన్నారులు అమ్మవారి వేషధారణలు అలంకరించారు. దాండియా బతుకమ్మ ఆటలతో టీచర్లు సంబరాల్లో పాల్గొన్నారు.
పిల్లలకు దసరా పండుగ విశిష్టత గురించి కన్నులకు కనిపించినట్లుగా సంహరించిన విధానం తెలపడానికి చిన్నారులతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని స్కూల్ ప్రిన్సిపాల్ భాస్కర్ రెడ్డి తెలిపారు.
మా నిత్య అండ్ నవ్య గ్రామర్ స్కూల్లో బతుకమ్మ అండ్ దసరా సంబరాలు ఘనంగా జరిగాయి. దానికి అనుగుణంగా మా చిన్నారి విద్యార్థులకు దసరా పండుగ ఎలా వచ్చిందనే విషయాన్ని క్షుణ్ణంగా కళ్ళకు అద్దుకున్నట్లాగా పిల్లల వేషధారణతో లక్ష్మీ తల్లి, సరస్వతి తల్లి, అన్ని అందరూ నవ తల్లులందరూ, మహాతల్లులు, మహాలక్ష్ములందరూ యొక్క వేషధారణతో చిన్నారి విద్యార్థులు వేషధారణతో ఈ దసరా ఉత్సవాల విషయాల గురించి క్షుణ్ణంగా వేషధారణతో రావణాసురుని చంపే విధానం కూడా అన్ని రకాలుగా పిల్లలకు ఆకర్షితులై చక్కగా కార్యక్రమం చూపించారు. తర్వాత పెప్పేట షో జరిగింది. రాముడు, సీత, లక్ష్మణ, రావణ వాళ్ళు ఎలా ఉండి ఎలా వాళ్ళు స్నేహంగా ఉండడము, తర్వాత సీతాదేవిని రావణాసురుడు ఎలా ఎత్తుకెళ్ళడము, తర్వాత హనుమంతుడు వెళ్ళి వాళ్ళు తర్వాత అందరు కలిసి ఇచ్చేసి రావణ్ణి చంపి విధానం కూడా పిల్లలందరూ చక్కటి వేషధారణతో పెప్పెట్స్ కనిపించి చిన్న విద్యార్థులకు చూపించడం జరిగింది. చక్కగా ఆనందంగా ఈ ఉత్సవాలు నవ్య నిత్య గ్రామర్ స్కూల్లో మా టీచర్స్ అందరూ కలిసి చక్కటి కార్యక్రమం చేశారు. అందరికీ శుభాభినందనలు. దసరా బతుకమ్మ పండుగ శుభాభినందనలు.
గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా దామగుండం రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో జమ్మి వృక్ష ప్రతిష్ఠ చేశారు. దామగుండం అటవీ పరిరక్షణ జేఏసీ వేద పండితులు, మాజీ బీసీ కమిషన్ సభ్యులు సుబ్రత్ పటేల్. పర్యావరణ పరిరక్షణతో పాటు హిందూ సంస్కృతి సంప్రదాయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న జమ్మి చెట్టును ప్రతి గుడి ఆవరణలో నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో జోగినిపల్లి సంతోష్ కుమార్, రఘురాం, సత్యానంద స్వామి, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
సంతోషం, కృతజ్ఞత చేస్తున్నాం.
ఈ జమ్మి చెట్టు కార్యక్రమంలో పాల్పంచుకొని ఆ చెట్టు పెట్టడం జరిగింది. అది పెద్దగా ఎదిగి ఇక్కడ ఉన్న ప్రాంతానికి ఆదర్శంగా ఈ జమ్మి చెట్టు ఉండాలని చెప్పి, అదేవిధంగా ఈ జమ్మి చెట్టు ప్రాధాన్యత అడుగుతున్నారు కాబట్టి పాండవులు వనవాసం పోయి 14 సంవత్సరాలు పోయి వాళ్ళు విజయం సాధించి మళ్ళా తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ పెట్టుకున్నటువంటి ఏవైతే వాళ్ళు ఆ బాణాలు, వాళ్ళ సాహిత్యం ఏదైతే ఉందో, ఆయుధాలు ఉన్నాయో ఆ దాన్ని ఆడ భద్రంగా దాచిపెడితే దాచుకున్నటువంటి ఒక చెట్టు అది వాళ్ళు మళ్ళీ తిరిగి వనవాసంకి తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ తీసుకున్నట్టుగా మాకు పెద్దలు చెప్పింది, కొద్దిగా ఐడియా ఉంది. కాబట్టి దాన్ని ఆ చెట్టు కొనసాగాలని చెప్పి ఇక్కడ అన్న చెప్పినట్టు, సుప్రధాన చెప్పినట్టు ఇక్కడ వేస్తున్న నేవీ రాడర్ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న ప్రజలు మొత్తం మొత్తుకుంటున్నారు వద్దు అని. కాబట్టి ప్రజల మనోభావాలను కూడా అర్థం చేసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ నేవీ రాడార్ స్టేషన్ని ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా ఈ ప్రకృతిని ఇంకా కాపాడడం కోసం ఈ జోగినిపల్లి సంతోష్ గారు ఎట్లయితే చెట్లు పెడుతుండ్రో, ఇక్కడ అడుగడుగునా కూడా చెట్లు మంచి ప్రాముఖ్యత కలిగిన చెట్లు ఉన్నాయి కాబట్టి ఇవన్నిటిని రక్షించుకునేది మన బాధ్యత. ఈ ప్రభుత్వాలు కూడా అర్థం చేసుకుని ఇంకా ప్రత్యామ్నాయంగా వేరే ప్రాంతాలకు అది తరలించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
దామగుండం అడవులలో నెలకొన్నటువంటి రామలింగేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణంలో ఈరోజు జమ్మి వృక్షాన్ని నాటడం జరిగింది. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ అన్న గారు మొదలుపెట్టినటువంటి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఈరోజు మొత్తం కూడా దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా అందరూ వారు పుట్టినరోజైనా కానీ ఏ సందర్భం ఉన్నా వాళ్ళకి శుభకార్యాలు సందర్భాలు ఉన్నప్పుడు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం అనేది చాలా ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఈరోజు ఈ జంబి వృక్షం అంటేనే దసరా నవరాత్రులు ప్రారంభమైన సందర్భంలో ఈరోజు ఈ జంబి వృక్షాన్ని ఇక్కడ జంబి మొక్కను నాటడం జరిగింది. తప్పకుండా ఇది మహావృక్షంగా ఎదిగి ఈ ప్రాంతంలో, ఈ దామగుండం ప్రాంతంలో మొత్తం కూడా అడవి కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ఆశీస్సులతోని దామగుండాన్ని పరిరక్షించే బాధ్యత భగవంతుడు కూడా తీసుకోవాలి. ఎందుకంటే మొత్తం కూడా ప్రకృతి ప్రేమికులందరూ కూడా ఈ దామగుండం ఉండాలి. ఈ hyderabad కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి దామగుండం అడవుల ద్వారా ఆక్సిజన్ బ్రీతింగ్ స్పేస్ గా ఇది hyderabad కి లంగ్ స్పేస్ గా ఉన్నది ఇది.